ఈనాడు ఎవరండి ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించయ్యా, నీ రక్తంతో నన్ను కడుగయ్యా, నేను నీ కోసం బ్రతుకుతానయ్యా అని ఎవరండి అంటున్నారు? ఎవరండి పశ్చాత్తాపడుతున్నారు అంటే ఎవ్వరూ లేరు ప్రియమైన దేవుడి వాళ్ళారా. పైగా నేనేం తప్పు చేయలేదు, నేనేం పాపం చేయలేదు, నేను నీతిమంతుణ్ణి, నేను భక్తిపరుణ్ణి అని వీళ్ళు జీవిస్తున్నారు. వీళ్ళు లోపల చేయాల్సినవన్నీ చేస్తారు, కానీ పైకి మాత్రం ఒక నీతిమంతుణ్ణి అని సాక్ష్యం ఇస్తూ ఉంటున్నారు ప్రియమైన దేవుని వాళ్ళారా. కానీ ఆ విధంగా మనము ఉండకూడదు. ఈ యొక్క తరం ఎలా ఉందంటే, మేము చావనైనా చస్తాం కానీ ఆ చేసిన తప్పును మాత్రం మేము ఒప్పుకోం. చావనైనా చస్తాం కానీ పలాని పాపాన్ని మాత్రం మేము విడిచిపెట్టాం. చావనైనా చస్తాం కానీ మా బుద్ధిని మేము మార్చుకోం. లేదా చావనైనా చస్తాం కానీ మేము బాప్తిసం మాత్రం తీసుకోం. చావనైనా చస్తాం కానీ మేము దేవుడి మందిరానికి రాము, దేవుడి కార్యక్రమాలలో పాల్గొనమనేటట్టుగా బ్రతుకుతుంది ప్రియమైన దేవుడి వాళ్ళారా.